దండేపల్లి మండలం మాదాపూర్ గ్రామంలో శ్రీకృష్ణ గోశాల యాజమాన్యం చేతుల మీదుగా రామాయణంలో ఇంటర్నేషనల్ వండర్ బుక్ గ్రహీత వేముల మానసకు, కూచిపూడిలో గిన్నిస్ బుక్ వరల్డ్ రికార్డ్ సాధించిన ఆమె కుమార్తెలకు ఘన సత్కారం. అనంతరం మానస మాట్లాడుతూ సనాతన ధర్మంపై నేటి పిల్లలకు తప్పకుండా అవగాహన ఉండే విధంగా తల్లిదండ్రులు చొరవ తీసుకోవాలని, ఇంటి పరిసరాలలో ఉన్న ఆలయాలకు వారానికి ఒక్కసారైనా పిల్లలతో వెళ్లి మన హిందూ ధర్మాన్ని తెలియచెప్పాలని కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ గోశాల వ్యవస్థాపకులు గుండ భూమయ్య, విజయలక్ష్మి మరియు ఎలుగురి వేణు, కావ్య, గోలి తిరుపతి, చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
స్థలాలు మారవచ్చు కానీ నడక మాత్రం ఎన్నటికీ మారదు. ఆ నడకను మార్చుకోవడానికి భారత రామాయణ భగవత గ్రంథాల్లో ఇవాళ అమ్మగారు రామాయణంలో చెప్పింది. జటాయు దశరథ మహారాజు గారికి ప్రాణమిత్రుడు. పంచావటి తీర్థం లోపల ఆ రావణాసురుడు అనే దుర్మార్గుడు, లంకాధీశ్వరుడు రావణాసురుడు ఫలితాలు కలిగిన లంకాధీశ్వరుడు సీతాదేవిని హరించుకోపోగా నన్ను రక్షించండి రక్షించండి అక్రోధం చేసినప్పుడు ఆమె అర్ధనాదము అరణ్య రోదము. అప్పుడు వృద్ధుడైన శతవత్సరములు కలిగిన
శ్రీ బ్రాహ్మణంతి ప్రార్థేసి శ్వేతవారాహ కల్పే సప్తమే వైవస్వత మన్వంతరే అష్టావింశతే కల్పే కలి ప్రథమ చరణే ఆర్యావర్తంతర్గతే భరతఖండే భారతవర్షే బౌద్ధావతారే భూలోకే దక్షిణ దిగ్భాగే శ్రీ శైలవర్తికే భాగే శ్రీకృష్ణ గంగా గోదావరి పుణ్య ప్రదేశే వినాయక దేవాలయ కృష్ణ గోశాల मध्ये మధ్యాహ్న కాలే శ్రీ స్నాన్ దాన్ మౌని అమావాస్య సందర్భే శ్రీ గ్రహ
ఆయనకి చిన్న కట్టుకొచ్చి తాడుతోడు కట్టి.
శ్రీమాన్ శ్రీవత్స శ్రీ బెలి సెట్ల నామ కులం గోత్రోద్భవస్య ఆయుష్మాన్ శ్రీ చంద్రగుప్తా నామధేయస్య సహ కుటుంబానాం సపరివార క్షేమ స్థైర్య.
మొదటి అధ్యాయంలో మొదటి శ్లోకం స్టార్ట్ చేయాలి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే అంటే ఇక్కడ గోశాలే మాదరిపేట అని రావాలి. ఓకే, అందరికీ జై శ్రీరామ్. మీకు హ్యాట్స్ ఆఫ్. మరొకసారి మీ అందరికీ గోశాల బృందం తరపున ఇక్కడ హాజరైనటువంటి వీళ్ళతో పాటు వచ్చినటువంటి మహిళా మనులందరూ కూడా, ఎందుకంటే
మమయత్త మరదండ్లు కలిగిన మరాలిని తెలియద నీకు. మమయత్త మరదండ్లు కలిగిన మరాలిని తెలియద నీకు.
చేపడుతున్నటువంటి శ్రీకృష్ణ గోశాల యాజమాన్యం వారికి కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి వక్తలు, వక్తలు అనకూడదు వారిని, ప్రసంగించేటటువంటిది మన యొక్క ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రబోధించేటటువంటి అమ్మాయి బెల్లంపల్లి నివాసురాలు శ్రీమతి వేముల మానస. గర్వించుతున్నాం, ఎందుకంటే మన ప్రాంతంలో కూడా ఇంతటి తత్వబోధకులు ఉన్నారా అని చెప్పి మనందరము కూడా హృదయపూర్వకంగా హర్షించాలి ఇటువంటి వాళ్ళు మనకు ఉన్నందుకు. పోతే మా మనోహర్ సార్, ఆయన ముందు అసలు మమ్మల్ని గీత చెప్పనిచ్చేవారు కాదు. పోలీస్ స్టేషన్కి వెళ్ళాడమ్మా ఈయన నా మీద కంప్లైంట్ ఇవ్వటానికి. ఏమి, ఎక్కడ భగవద్గీత ఏంటి, మీకేం పని లేదా, మధ్యాహ్నం 2 గంటలకు వచ్చి ఇక్కడ ఈ
అమావాస్య రోజు మన పితృ దేవతల యొక్క వాళ్ళకు సమర్పించేటటువంటి నైవేద్యం ఈ రోజు సమర్పిస్తారన్నమాట. ప్రతి అమావాస్య నాడు చనిపోయినటువంటి మన పెద్దలకు ఈరోజు ఎవరైతే వాళ్ళ కొరకే వండి వాళ్ళకు సమర్పించి తర్వాత మనం తింటే వాళ్ళకది సంపన్న స్థితి, ఐశ్వర్య స్థితి, తర్వాత జ్ఞాన స్థితి కలిగి వాళ్ళు ఆ రూపంలో, ఆ రూపం మారుతుంది, మారి వాళ్ళు భగవత్ సాన్నిధ్యాన్ని పొందుతారు. ఇది మనం తెలుసుకోవాల్సినటువంటి కర్మ. అందుకే గోశాలలో ఎప్పుడు కూడా ఈ అమావాస్య రోజు మనం సర్వదేవతా స్వరూపమైనటువంటి గోవులకు మీకు చేతనైనంత సమర్పించి ఆ రోజు పితృదేవతలకు మనం ఆహారం వండి వాళ్ళ ఫోటో ముందు పెట్టేస్తే యద్భావం తద్భవతి, వాళ్ళకి అది చెంది మనను తర్వాత మన తరాలందరినీ కూడా రక్షిస్తుంది. ఇది పుత్రుని యొక్క ధర్మం. పుత్రుడు అంటే
గురు నుంచి ఆంజనేయుడు స్వయాన వింటాడు. బహవీనాముత్తమ స్త్రీణామహృతానామితః కథః సర్వసామేవ భద్రంతే మమ గ్రామహిషీ భవ. చారు స్మితే చారుదతి చారు నేత్రే విలాసిని మనోహరసి మే భీరు సుపర్ణ పన్నగం యథా. నాకు ఎంత లక్షల మంది భార్యలున్నా నిన్నే పట్టాభిషేకం చేస్తా. ఆ యొక్క మానవుడు ఒక తండ్రి, ఛీ, నీ నీచ ప్రవర్తన, నువ్వు ఒక మంచి వాడివి కాదురా, నువ్వు వెళ్ళిపోరా, వెళ్ళిపోరా అని వాడిని వెళ్ళగొడితే బయటికి వచ్చిన వాడిని పట్టుకొని నీకేంటి? అంతకు మించి అతను మానవుడు, అలాంటి మానవుడి కోసం నువ్వేంటి, నువ్వు నా పట్టమహిషి కానీ ఇలా ఎన్నో మాటలు మాట్లాడినది కూడా తర్వాత రాముడికి తెలుస్తుంది ఆంజనేయుడి వల్ల. కానీ ఇలాంటి రావణాసురుడనే నీచుడు కూడా అతను ఒకవేళ నా భార్యను నాకు ఇస్తే శరణిస్తా అని చెప్తాడు. అది శ్రీరామచంద్రుడు శరణాగత వత్సలుడు. ఒకసారి గట్టిగా జై శ్రీరామ్. మనం మళ్ళా మూడో విషయానికి వెళ్దామా? ఎవరికైనా నిద్ర వస్తుందా? ఓపిక ఉందా వినడానికి? Okay, okay, thank you. జై శ్రీరామ్. ఇంకా ఏంటి అంటే శ్రీరామచంద్రుడు మనందరికీ తెలుసు కదా, లోకాలను రక్షించేవాడు. అమృతమివామరైః బుద్ధిచ్చతే మహాప్రాజ్ఞ దేవైరపి దురన్యయా శోకం ప్రసుప్తంతే అన్న భూదేవిని ఎంతో మంది తవ్వుతారు. నన్ను తవ్విండ్రు కదా అని లోకాన్ని నాశనం చేస్తాను అనుకున్నదా? సూర్యచంద్రుణ్ణి రాహుకేతువులు పడతారు. నాకు అపకారం, నాకు ఈ అవమానం ఏంది అని సూర్యచంద్రులు భావిస్తే క్షణంలో ఈ లోకం ఎంత? అలాంటిది నువ్వు అందరికీ హితోపదేశాలు చేసి అంత మంచిగా ఉన్నా కేవలం కేవలం ఈ వ్యక్తిగత విషయానికి నువ్వు కోదండాన్ని బట్టి ఎత్తడం ఎంతవరకు న్యాయం అన్నా? నేను అసలు నమ్మలేకపోతున్నా నీ గురించి అని అన్నాక వెంటనే రాముడు, అవునురా లక్ష్మణ, నిజంగానే మనం మీ అమ్మ వదినను ఎలా వెతుకుదామా, తను ఎక్కడ ఉందా, ఎట్లనా అనేది ఇంకో అలా లేదు. అసలు యథార్థంగా జరిగింది ఏంటి అంటే, వామేన సీతాం పద్మాక్షీం మూర్ధజే శూకరేణ సహ పూర్వోస్తు దక్షిణేనైవ పరిజగ్రాహ పాణినా. ఆమె మెడ మీద ఒక చెయ్యి, ఆమె నడుము మీద ఒక చెయ్యి వేస్తూ తీసుకెళ్తాడు, ఒక రథం మీద ఎక్కించి తీసుకెళ్తాడు. అయితే అప్పుడు జటాయువు రక్షించడానికి వస్తుంది, మనందరికీ తెలుసు కదా. జటాయువు వచ్చి ఆ రథాన్ని ధ్వంసం చేసేస్తుంది. ధ్వంసం చేసేసిన తర్వాత సీత కింద పడిపోతా ఉంటది. ఆ తర్వాత రావణాసురుడు కింద పడిపోతే సీత పక్కన పడుతుంది కదా. రావణాసురుడికి కోపం వచ్చేసి ఒక పెద్ద కత్తిని తీసుకొని జటాయువు యొక్క రెండు రెక్కలను నరికితే అప్పుడు సీత భయంకరంగా ఏడ్చి